Hi friends, welcome to Madhu Fashion Works. ఈరోజు టాపిక్ వచ్చేసి elbow hands ఎలా సెట్ చేసుకోవాలనేది నేను చెప్తానండి. అది కూడా సైడ్ బై సైడ్ వస్తాయన్నమాట. ఒక హ్యాండ్కి 2 పార్ట్స్ వేయాల్సి ఉంటుంది మనము. చూడండి, ఒక హాఫ్ అయితే ఇటు సైడ్, ఒక హాఫ్ అయితే అటు సైడు, రెండుసార్లు మనం ఫ్రేమ్ సెట్ చేసుకోవాలి. ఇది ఎందుకు చేస్తున్నానంటే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారండి, నాకు elbow hands ఎలా సెట్ చేసుకోవాలో చెప్పండి అక్క అని. అందు గురించి ఇప్పుడైతే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అయితే మటుకు ఖచ్చితంగా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారైతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఆ పక్కన అయితే నేను వర్క్ చేశాను కదా, ఈ పక్కన ఫ్రేమ్ ఎలా సెట్ చేస్తాను చూడండి. నాకు మిడిల్లో అయితే ఒక లైన్ వేసుకున్నాను కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే వర్క్ చేద్దాము. దాని గురించి అయితే నేను ఫ్రేమ్ సెట్ చేసుకుంటున్నాను. ఫ్రేమ్ అనేది అటు కానీ ఇటు కానీ క్రాస్ అవ్వకుండా కరెక్ట్గా ఉండడానికి కోసం మీరు ఏమన్నా లైన్స్ గీసుకున్నా ప్రాబ్లం లేదండి. ఒక బాక్స్లో లైన్ అయితే గీసేసుకోండి, నేనైతే గీసుకోవట్లేదు. ఈ ఫ్రేమ్ సెట్ చేయడం ఎలాగనేది నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఈ విధంగా అయితే మనం ఫ్రేమ్ సెట్ చేసుకున్నామంటే అవుట్లైన్ దాటడం అనేది, క్లాత్ లూజ్ అవ్వడం కానీ, నెక్స్ట్ ఇప్పుడు అవుట్లైన్ దాటేసి క్లాత్ అది లూజ్ అయిపోతే అసలు వర్క్ బాగోదు కదండి. అలాగ అవ్వకుండా ఇలా చేస్తే కనుక వర్క్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. దాని గురించి నేను కొంచెం కష్టమైనా సరే ఈ విధంగానే ఫ్రేమ్ అనేది పెడతాను. ఇలా పెట్టుకున్న తర్వాత మొత్తం అంతా కూడా చుట్టూ కూడా మెల్లగా టైట్గా అనేది క్లాత్ని లాక్కోవాలి. ఇలా లాగితే అసలు లూజ్ అనేది తర్వాత అనేది అవ్వదు, అవుట్లైన్స్ అవి దాటేసే ప్రమాదం ఉంటుందండి. ఇందులోనే ఇప్పుడు మనం వేసేది కూడా ఎక్కువ అవుట్లైన్ ఉంటుంది, ప్రతి లీఫ్కి కూడా అవుట్లైన్ అయితే ఉన్నది. దాని గురించి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి, ఈ లూజ్ సరిపోతుంది, టైట్గా ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి దీన్ని అయితే టైట్ చేసుకోవాలి. మనం లాగినప్పుడు కొంచెం లూజ్ అవుతుంది అన్నమాట. చూడండి, డైరెక్ట్గా ఇప్పుడు ఫ్రేమ్ సెట్ చేసుకుందాం మిషన్కి. ఇవి చుట్టూ దారాలు ఉంటాయి కదండి, చాలా బయటకు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. దాని గురించి అయితే మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడు చుట్టూ ఒక మడత వేసేసి మిషన్ మీద కుట్టు అయితే వేసేసుకుంటే అలా ఈసులు అనేవి రావండి, వర్క్ అయ్యేదాకా కూడా బాగుంటుంది మనకి. ఆ క్లాత్ అనేది ఇటు సైడ్ పడకుండా ఒక పిన్ అయితే పెట్టేస్తాను.
అటు సైడ్ ఒక పిన్, ఇటు సైడ్ ఒక పిన్ని కూడా పెట్టేసాను. ఇటు సైడ్ అవసరం ఉండదండి, ఒక సైడ్ పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక సైడ్ అయితే ఫస్ట్ హ్యాండ్ చేసింది తీసేస్తున్నాను. తీసేసుకొని మళ్ళీ కొత్తది పెట్టుకొని నేను ఆల్రెడీ సైజులు ఎలా తగ్గించాను, పెంచాను, దేనికి ఎంత టైం పట్టింది అనేది ఎవరికాలకి కస్టమర్ పేరు రాసేసుకొని పక్కకైతే బుక్లో రాసుకొని పెట్టుకుంటాను. చూడండి, ఇప్పుడు హ్యాండ్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. చూడండి, లెఫ్ట్ హ్యాండ్ వేస్తున్నాను కదా ముందు, అదే లెఫ్ట్ హ్యాండ్ ఒక హ్యాండ్లో లెఫ్ట్ పార్ట్ అనేది వేస్తున్నాను. నేను ముందు వేసిన దానికి మొత్తం చుట్టూరు కూడా తగ్గించేసాను. అదే దీంట్లో కూడా చేశాను. అలాగే తగ్గించేసి మొత్తం తగ్గించేసానని కూడా మొత్తం అని కింద అయితే రాస్తాను. తర్వాత కలర్ సెట్ చేస్తున్నాను. ఒక్కసారి కలర్ సెట్ చేసుకుంటే మనకి రెండు హ్యాండ్స్ పార్ట్స్ మొత్తం పూర్తి అయిపోయేదాకా చేసుకునే పని ఉండదండి, అది ఉండదు. కాకపోతే ఫస్ట్ హ్యాండ్కి ఎలాగో పెట్టుకుంటాం కాబట్టి దాని గురించి మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, సెట్ చేసుకోక్కర్లేదు. టెన్షన్ 2.0. నెక్స్ట్ బాగా పైకి ఉంది కదా డిజైన్ అయితే కిందకి పెడుతున్నాను. నెక్స్ట్ అయితే ఇటు సైడ్ లైన్కి వేసుకున్నాం కదా, లైన్ దగ్గరికి అయితే రావాలి వర్క్ అనేది. దానికోసం నేను మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఆ లైన్ దగ్గరికి అయితే రాలేదు, మళ్ళీ ఇంకొకసారి తీసి కరెక్ట్గా లైన్ దగ్గరికి అయితే వచ్చేసిందండి. మన సూది ఉండే పాయింట్ అయితే అక్కడ నుంచి అయితే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. దాని గురించి అక్కడ ఒక పిన్ పెడుతున్నాను, దానికి అడ్డు వస్తుందేమో అని అనుమానం. ఇప్పుడైతే మిషన్కి దారం పెట్టేసి వర్క్ అనేది స్టార్ట్ చేసేస్తాను. అలాగే ఈ వర్క్ ఎలా అవుతుంది అనేది నేను బిట్ బిట్ల కింద వీడియో అయితే పెడతాను, చూడండి. చూడండి, కింద 2 లేయర్స్ పేపర్ పెట్టుకుంటే సరిపోతుంది. అది పట్టులా ఉంది కదండి, దాని గురించి 2 లేయర్స్ పెట్టాను నేను. వర్క్ స్టార్ట్ అయిపోయింది.
చూడండి, 4 కలర్స్ ఇచ్చారు. ఫస్ట్ కలర్ అయితే నడుస్తుంది మనకి. చూడండి, వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. ఆ లైన్ ఎలాగైతే ఉందో అదే విధంగా కుట్టింది. ఈ పార్ట్ పూర్తి అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇంకొక పార్ట్ కోసం ఫ్రేమ్ సెట్ చేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్కి అంత లాగేసుకొని రైట్ సైడ్ కోసం ఫ్రేమ్ సెట్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా క్రాస్ అది రాకుండా కరెక్ట్గా ఉండేలా అయితే చూసుకోవాలి, లేకపోతే వర్క్ అనేది గ్యాప్ వచ్చేస్తుంది. వర్క్ గ్యాప్ వచ్చేస్తే లుక్ బాగోదండి. ఇలా వర్క్ ఉన్నప్పుడు మటుకి వర్క్ మీద వేసుకునే క్లాత్ మటుకి కొంచెం తాటగా ఉండేదైతే తీసుకోవాలి. అటు సైడ్ వేసుకునేది కొంచెం దలసరిగా ఉన్నది వేసుకోవాలి, ఎందుకంటే వర్క్ అనేది ఆల్రెడీ దలసరిగా ఉంటుంది కాబట్టి ఈ క్లాత్ కూడా దలసరి అయిపోయి ఇంకొక సైడు లూజ్ అవుతుంది అన్నమాట. అందుకని ఇటు సైడు కొంచెం తాటగా, వర్క్ లేని సైడ్ కొంచెం దలసరిగా క్లాత్ అయితే వేసుకుంటే బాగా వస్తుంది. చూడండి, ఎక్కడ లూజ్ ఉందో చూసుకొని అక్కడైతే కొంచెం టైట్గా లాక్కుంటే సరిపోతుంది. ఫస్ట్ ఫ్రేమ్ సెట్ చేసినప్పుడు పర్లేదండి, సెకండ్ పార్ట్ కోసం ఫ్రేమ్ సెట్ చేసినప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. చాలా జాగ్రత్తగా కూడా పెట్టవలసి ఉంటుంది. ఇప్పుడు రైట్ హ్యాండ్ కోసం డిజైన్ అయితే సెట్ చేసుకోవాలి. మళ్ళీని ఇది క్యాన్సిల్ చేసేయాలి.
చూడండి, ఇందాక తగ్గించాను కాబట్టి ఇప్పుడు కూడా మొత్తం తగ్గించేస్తాను. నెక్స్ట్ కలర్ సెట్ చేస్తున్నాను. మీకు చూపించడం కోసం నేను రెండోసారి కూడా మళ్ళీ చేస్తున్నానండి, అంతేకాని అన్నిసార్లు చేసుకునే పని ఉండదు. ఒకసారి చేసుకుంటే మీకు ఐడియా వచ్చేస్తుంది అని చెప్పాను కదా. కానీ డిజైన్ మార్చినప్పుడల్లా టెన్షన్ అనేది ఖచ్చితంగా తగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, వర్క్ అనేది జాయింట్ అనేది వేస్తున్నాను నేను, ఎలా వేస్తున్నానో. ఇప్పుడైతే నీడిల్ అయితే పైకి వచ్చేసింది. లైటింగ్ కొంచెం తగ్గిస్తాను. చూసారు కదా, మనకి కింద బార్డర్ జాయింట్ అనేది ఎక్కడొచ్చాడో చూసుకొని అక్కడి నుంచి అయితే మనం చూసుకోవాలి, ఫార్వర్డ్ చేసుకుంటూ చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే అక్కడ నేను ఒకసారి దారం తీసేసి కుట్టి చూస్తాను, అక్కడే స్టిచ్ పడుతుందో లేదో అని. లేకపోతే మళ్ళీ రిటర్న్ చేసుకొని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత 10 కుట్లు వెనక్కి అయితే మైనస్ చేసుకొని స్టార్ట్ చేసుకున్నామంటే డైరెక్ట్గా జాయింట్ అందులో కలుస్తుందా లేదా అనేది మనకి తెలిసిపోతుంది అన్నమాట. దారం తీసేసి అయితే చూస్తున్నాను నేను, మళ్ళీ కొంచెం తేడా వచ్చింది, మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా మటుకి ఈ జాయింట్లకి చాలాసార్లు చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకోకపోతే పైకి కిందకి అనేది వచ్చిందంటే వర్క్ అంతా పాడైపోతుంది, అసలు బాగోదు. నేను మళ్ళీ 2 లేయర్స్ పేపర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇటు సైడే కాకుండా అటు సైడ్ కూడా క్లాత్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఫ్రేమ్ కిందకి కానీ పైకి కానీ క్లాత్ వచ్చిందంటే వర్క్ మీద కానీ పడిపోయే అవకాశం ఉంది కదండి. అలా పడకుండా ముందే అటు సైడ్ కూడా నేను మెషిన్ వెనకాల కూడా క్లాత్ అనేది సెట్ చేసేస్తున్నాను, కిందకి వేసేస్తాను. ఈ పక్కన కూడా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తాను. దారం మార్చేసి మీకు జాయింట్ ఎలా కలిసింది అనేది కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. కొంచెం అంటే కొంచెం కూడా తేడా రాకుండా జాయింట్ అనేది కలుస్తుంది.
చూడండి, ఇందాక ఇక్కడ నుండి కుడుతుందని మనం ఫార్వర్డ్ చేసి ప్లస్ చేసుకుంటా ప్లస్ చేసుకుంటా ఈ జాయింట్ దగ్గరికి వచ్చి అప్పుడు దారం తీసేసి కుట్టి చూసాను జాయింట్లో కలుస్తుందా లేదా అని చెప్పి. ఇప్పుడు డైరెక్ట్గా కలిసింది కాబట్టి, ఇందాక నాకు తెలిసింది కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా కుట్టేస్తున్నాను. ఇప్పుడు ఆ జాయింట్ అనేది అందులో అయితే కలాలి. ఇప్పుడు అందులోని క్రాస్ స్టిచ్చింగ్ అవుతుందండి. ఆ క్రాస్ స్టిచ్చింగే దాంట్లో కలాలి మాట. క్రాస్ క్రాస్ కరెక్ట్గా జాయింట్ అవుతాయి చూడండి. ఇప్పుడు చూడండి జాయింట్ చూడండి, అసలు జాయింట్ వేసినట్టు తెలియట్లేదు కదా అసలు అని. ఇలా ఫ్రేమ్ సెట్ చేసుకొని ఇలా చెక్ చేసుకుంటా ఇలాగాని కుట్టారంటే ఒక 10 minutes late అయినా సరే వర్క్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. చూడండి వర్క్ అంతా కూడా చాలా వర్క్ అయిపోయింది. ఇంకా లీవ్స్ కుడుతుంది, ఇంకా అవుట్లైన్ ఒకటి ఉంది. సారీ అవుట్లైన్ అయిపోయింది, ఫ్లవర్స్ వేస్తుంది. చూడండి లాస్ట్ ఫ్లవర్స్ దగ్గర బోటీస్ వేస్తుంది. ఇంకా ఈ థ్రెడ్తో ఇంకా వర్క్ అయిపోతుంది. మీకు ఫ్రేమ్ తీసేసి కూడా జాయింట్ అనేది నేను చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. చూడండి ఫినిష్ అయిపోయింది. ఫ్రేమ్ అయితే రిమూవ్ చేసేస్తాను. వర్క్ అంతా అయ్యేదాకా కూడా క్లాత్ అనేది అసలు కదలదు ఈ విధంగా ఫ్రేమ్ సెట్ చేసుకుంటేనే. ఫ్రేమ్ విప్పుకున్నప్పుడు కాబట్టి కొంచెం విప్పేసి లాక్కండి. మొత్తం విప్పేసిన తర్వాత ఇలా ఫ్రీగా వచ్చేలా తీయాలి. పెట్టుకున్నప్పుడు కూడా అలా ఫ్రీగా వెళ్ళేలా లూజ్ చేసి బాగా లూజ్ చేసి తీయాలి, పెట్టాలన్నమాట. ఫ్రేమ్ అనేది బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా పేపర్ మొత్తం కూడా తీసేస్తున్నాను. చూడండి ఇప్పుడు అసలు హ్యాండ్ జాయింట్ వేసిన హ్యాండ్లా తెలుస్తుందా మీకు ఏమన్నాని? అసలు హ్యాండ్ జాయింట్ వేసినట్టు ఉండదు, ఎక్కడ చిన్న గ్యాప్ కూడా ఉండదు చూడండి.
ఇందులోనే చాలా టైప్స్ ఉంటాయండి. పైన ఒక పార్ట్, కింద ఒక పార్ట్, అలాగే ఇంకా కింద ఒకటి వచ్చేసి పైన బోటీస్ అని ఇటువంటి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఇందులో ఇది ఒకటి మాట. మిగతాయి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అది అప్లోడ్ చేస్తాక ట్రై చేస్తానండి. చూడండి, థ్రెడ్స్ అన్నీ కూడా మనం నెక్స్ట్ సిజర్తో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.